Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఇంట్లో నుండే స్విచ్ బోర్డులు ఫిట్టింగ్ చేసి, ప్యాకింగ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా సెట్ అవుతుంది. మహిళలు ఇంట్లో తమ పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేయవచ్చు. ఈ జాబ్ రోజుకి ఐదు గంటల సమయం చేయాల్సి వస్తుంది. ఈ జాబ్ ఏంటంటే ఎక్స్టెన్షన్ బాక్స్లో స్విచ్, సాకెట్ ఫిట్ చేయడమే వర్క్. అన్ని వస్తువులు విడివిడిగా కంపెనీ వాళ్ళు మన ఇంటికి పంపిస్తారు. అలా పంపించిన బాక్స్కి స్విచ్లు, సాకెట్స్ ఫిట్ చేసి ఒక వే వేపర్ కవర్లో వేసి ప్యాక్ చేయాలి. అలా కొన్ని అయినాక ఒక కాటన్ బాక్స్లో వేసి ప్యాక్ చేయాలి. ఇంత సింపుల్ వర్క్కి మంచి శాలరీ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఈ జాబ్ చేస్తూ మీరు రోజుకి మూడు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ శాలరీ కంపెనీ వాళ్ళు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. కంపెనీ వాళ్ళు పొద్దున తొమ్మిది గంటలకు దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు తీసుకెళ్ళడానికి వస్తారు. ఈ సమయంలో మనం ఖాళీగా ఉన్నప్పుడు వర్క్ చేసుకుని సాయంత్రం వాళ్ళు వచ్చే టైంకి రెడీగా పెట్టాలి. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా వస్తుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేసినాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్ని ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అని ఎంటర్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.